హలో అందరికీ నమస్కారం. Welcome to all in one Anjaneyulu. ఇప్పుడు మనం అయితే ఈ మొబిలిటీ స్టేట్ లీడర్షిప్ విన్నర్ అయిన ఈ లూనాను చూడటానికి వచ్చాము. ఈ మోడల్ వచ్చేసరికి రెండు రకాలుగా వేరియంట్లో అయితే లాంచ్ అయింది. ఒకటి X1, ఇది వచ్చేసరికి 1.7 kilowatt hour battery, 90 kilometers per charge వస్తుంది. అండ్ రెండో మోడల్ వచ్చేసరికి 2 కిలోవాట్ అవర్ బ్యాటరీతో వస్తుంది. ఇది వచ్చేసరికి 110 కిలోమీటర్స్ రేంజ్ అయితే వస్తుంది అనమాట. ఈ రెండు మోడల్కి బ్యాటరీ అనేసరికి మోటార్ అనేసరికి 1.2 కిలోవాట్ అవర్ మోటార్తో వస్తుంది, మిడ్ డ్రైవ్ మోటార్. ఇది డిజిటల్ కన్సోల్తో వస్తుంది అండ్ డిస్టెన్స్ టు ఎంసీ చూపిస్తుంది అండ్ బ్యాటరీ మేనేజ్మెంట్ కూడా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ వెహికల్ బ్యాటరీ వచ్చేసరికి మనకి ఫ్రంట్ సీట్ కింద అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ ఫ్రంట్ సీట్ కింద అయితే ఫిక్స్ చేశారు. అండ్ రియర్ సీట్ వచ్చేసరికి డిటాచబుల్ అండ్ బ్యాటరీ కూడా రిమూవబుల్ బ్యాటరీ అనమాట. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక పిఠాపురం నుంచి కాకినాడ వెళ్ళే దారిలో పండూరు జంక్షన్ దగ్గర Nani enterprises. డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను.